నమస్తే అండి, ఏం పేరండి?
నా పేరు రత్నాకర్ అండి.
రత్నాకర్. ఎక్కడి నుంచి?
నేను విజయ విజయవాడ నుంచి వచ్చానండి.
విజయవాడ నుంచి వచ్చారు. సో విజయవాడలో ఎలా ఉందంటారు రాజకీయము? ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు ప్రజలంతా?
టీడీపీ జనసేన కూటమి వైపే మొగ్గు చూపుతుందండి.
కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. కూటమి వైపు మొగ్గు చూపడానికి గల కారణాలు ఏంటండి?
సంక్షేమ కార్యక్రమాలు తప్పించి అభివృద్ధి కార్యక్రమాలు జగన్ గారు ఏమీ చేయలేదు కాబట్టి అందరూ కూటమి వైపే మొగ్గు చూపుతున్నారు.
కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి దాని ద్వారా అభివృద్ధి చేస్తున్నాను నేనని చెప్పి అంటున్నారు కదా, అలాంటి ఏం కనిపించలేదా మీకు?
సంపద సృష్టింపబడాలి కానీ ఉన్నది పంచడం పంచాలి.
సంపద పంచడం కాదు, సృష్టించి పంచాలంటారు.
ఆ సృష్టించే కార్యక్రమం జగన్ గారు ఇప్పటివరకు ఏమీ చేయలేదు, చేస్తారని నమ్మకం కూడా లేదు. అందుకని ప్రజలు విసుగెత్తిపోయారు.
విజయవాడ ప్రాంతం అంటున్నారు, రాజధానికి చాలా దగ్గరలో ఉన్నారు. రాజధాని ఫ్యాక్టర్ ఎలా ప్లే చేస్తుంది ఇప్పుడు అక్కడ? ఆ కృష్ణా జిల్లాలో కావచ్చు, గుంటూరు జిల్లాలో కావచ్చు, రాజధాని ఫ్యాక్టర్ అనేది బాగా ప్లే చేస్తుందా?
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ప్లే చేస్తుందండి. రాజధాని ప్రాంతంలో ఈసారి మొత్తం కృష్ణా గుంటూరు రెండు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీకి ఒక్క సీటు కూడా వస్తుంది నేనైతే భావించట్లేదు, రాదండి.
ఒక సీటు కూడా రాదా? ఒక సీటు కూడా.
ఎందుకంటే ప్రజల నాడు అలా ఉంది ఈరోజు.
నాడి ఉంది మరి, వేడి ఉందా మరి ఓట్లు వేయడానికి?
డెఫినెట్గా డెఫినెట్గా మొన్న chandrababu గారు, pawan kalyan గారు మచిలీపట్నం పెడన సభలకు వచ్చిన రోజున ప్రజలందరూ స్వచ్ఛందంగా ఆడవారితో, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతో సహా కలిసి కదిలి వచ్చారు. కదిలి వచ్చి ఆయనకు మద్దతు తెలిపారు.
ఈ మద్దతు ఏదైతే ప్రజలు అయితే వస్తున్నారు మీటింగ్లకి, చాలానే వస్తున్నారు, ఎవరు మీటింగ్ పెట్టినా వస్తున్నారు. ఇదే ఓటు రూపేనా రేపు పొద్దున మనకి బ్యాలెట్ పేపర్లో కనిపిస్తుంది అంటారా?
డెఫినెట్గానండి. ఇప్పుడు ప్రజల్ని తరలించడం అనేది సాధారణంగా అన్ని పార్టీల్లో చేసే పనే. ఈరోజు నేను విజయవాడ నుంచి వస్తా అన్ని వేలు బస్సులు చూసాను, కొన్ని వందల ఆర్టీసీ బస్సులు కనిపించినాయి. జగన్ గారి సభ కోసం వస్తున్నాయంట అవన్నీ.
ఎక్కడంటే వాళ్ళ సభ
మరి ఎక్కడ జరుగుతుందో తెలియదండి. జగన్ గారి సభల కోసం వస్తున్నాయంట. అదే కూటమి అభ్యర్థులకి మీటింగులు పెడతా అంటే ఎక్కడ తరలించాల్సిన అవసరం రావట్లేదు, పబ్లిక్ని వస్తున్నారు
ఓన్ ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకొని మీరే వచ్చేస్తారు. ఇదంతా కూడా అభిమానం అంటారు.
డెఫినెట్గా.
అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం వస్తుందంటే కూటమి అంటున్నారు. ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
నా ఎక్స్పెక్టేషన్ అయితే నూట నలభై దాకా రావచ్చు అనుకుంటున్నాను కూడా.
నూట నలభై దాకా రావచ్చు. వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మేము కుప్పం కూడా కొట్టేస్తామని ఈసారి అంటున్నారు, దాని గురించి ఎలా స్పందిస్తారు?
చెప్పుకోవడానికి ఏముందండి, చెప్పుకుంటారు. అసలు కడప పార్లమెంటు గెలుస్తారా ఈసారి వాళ్ళు?
కడప పార్లమెంట్ ఇప్పుడు అన్నా చెల్లెల మధ్య సమరం కదా, అక్క తమ్ముళ్ళు అనుకుంటా.
షర్మిల గారు ఉంటున్నారు కదా,
సారీ. ఇప్పుడు షర్మిల గారు బయటికి రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటారు? రాజకీయ కాంక్ష లేకపోతే అన్న ద్వారా మోసం మోసపోయి ఇలా బయటకు వచ్చారంటారా?
ద్వారా మోసపోయిన అక్కా చెల్లెళ్ళు ఇద్దరు బయటకు వచ్చి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
వివేక హత్య గురించి ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన సత్యమే కదండి, ఎవరు చేయించారు అనేది ప్రజలందరికీ తెలిసిన సత్యమే అది. కాకపోతే కోర్టుల ద్వారా ఇంకా ప్రూవ్ కాలేదు అంతే.
మరి ఎప్పటికైనా బయటకు వచ్చింది అంటారు అది?
డెఫినెట్గా డెఫినెట్గా వస్తుంది.
వస్తుందా? ఇప్పుడు కూటమి కట్టారు, కేంద్రంలో ఉన్న పార్టీతో జట్టు జట్టు కట్టారు. అక్కడ మనకి సెంట్రల్ లెవెల్లో మనం చూసుకుంటే మళ్ళీ బీజేపీ వస్తుందని చెప్పి కూడా తెలిసిపోయింది. అబ్కీ బార్ తీన్సో సత్తర్ పార్ అని చెప్పి కూడా నినాదాలు తీసుకుని ముందుకెళ్తున్నారు. మనకి రాష్ట్రానికి రావాల్సిన హోదా అంశం కానీ, పోలవరం ప్రాజెక్టు నిధులు సంబంధించి కానీ, ఇంకా ఏమైనా ఏమైనా వెనకబడిన జిల్లాలకి ప్యాకేజీలు కానీ మొత్తం కూడా సాధించి తీసుకొస్తారు మరి రాష్ట్రానికి?
డెఫినెట్గా. అందుకే కదా పొత్తు పెట్టుకుంది chandrababu గారు, పిచ్చోరు పొత్తు పెట్టుకోలేదు pawan kalyan గారును బీజేపీతో. అవన్నీ ఆ డిమాండ్లన్నీ సాధించుకుందాము, సాధించగలము అనే ఉద్దేశంతో పొత్తు పెట్టుకోవడం జరిగింది, కూటమి కూటమి కట్టడం జరిగింది.
నమస్తే అన్న, ఏం పేరు?
నమస్తే అండి, కూనపరెడ్డి సూర్యచంద్ర ప్రకాష్ రావు.
ఏంటండి ఇంత పెద్ద పేరు పెట్టుకున్నారు?
మా పెద్దలు పెట్టారు అది.
పెద్దలు పెట్టిన పేరు చాలా పెద్దగా పెట్టారు. ఎక్కడి నుంచి మీరు?
పుట్లంక ఆరూరులో.
రూరలా? రూరల్లో మరి ఈసారి ఏ పార్టీకి మొగ్గు చూపుతున్నారు ప్రజలు?
తెలుగుదేశం జనసేన కూటమి, బీజేపీ కూటమి ఖచ్చితంగా ఖచ్చితంగా నూట నైంటీ పర్సెంట్.
కూటమికి కూటమి వైపే ఉన్నారంటారు ప్రజలు. ఎందుకు వైసీపీ వైపు లేరు?
చేసే అన్ని యథో పనులు, అభివృద్ధి లేదు. బటన్ నొక్కుతున్నాడు, వంద మందికి బటన్ నొక్కుతుంటే పది మందికి వెళ్తుంది, మిగతా తొంభై ఆరు ఖాతాలోకి వెళ్ళిపోతున్నాయి.
అదేంటి, నేనైతే రీసెంట్ గా నొక్కిన బటన్ల డబ్బులు మాత్రమే పడలేదని చెప్తున్నాను, ఇంత ముందు బటన్లు కూడా పడలేదా?
ఇంతకుముందు కూడా నైంటీ పర్సెంట్ అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి, టెన్ పర్సెంట్ పడ్డాయి. పోతే కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, పప్పులు నూనెలు రేట్లు పెరిగిపోయినాయి.
ఓకే,
ఈ వైసీపీ ప్రభుత్వంలో సామాన్యుడు బతకడం
ఇంకో మాట నేను యాడ్ చేయదలుచుకున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇదే నాయకుడు ఎవరైతే ఇప్పుడు సీఎంగా ఉన్నారో ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు బాదుడే బాదులు అని చెప్పి ప్రోగ్రామ్ పెట్టారు. అప్పుడు ఆ కాలానికి ఆ రేట్లు, మరి ఈ కాలానికి ఈ రేట్లు అనుకోవచ్చు కదా.
అలాగెందుకు అనుకోవటం? ఇప్పుడు మీరు ఒక బిజినెస్ చేస్తున్నారు, మీ మీ పర మీది పది రూపాయల వస్తువు ఒక సోపు ఎగ్జాంపుల్గా, అది పదిహేను రూపాయలు అమ్ముతున్నారు అవతలోడు. మరి ఐదు రూపాయలు అన్నయ్యకి వెళ్ళిపోతున్నాయి కదా జగన్ అన్నయ్యకి. మరి ఆ రేటు ఈ రేటు అన్నీ మా మీద ప్రజల మీద వేస్తున్నాడు.
సో పథకాలు ఇచ్చేసి వెనక నుంచి దారి దోపిడీ చేస్తున్నారు అనమాట.
ముద్దులు పెట్టాడు, గుద్దులు గుద్దుతున్నాడు. అది ఇంకొకసారి వైసీపీ రాదు రాదు రాదు.
రాదు అంటారు. ఇక్కడైతే బుచ్చయ్య చౌదరి గారికి అయితే మెరుగైన అవకాశాలు ఉన్నాయి. హ్యాట్రిక్ కొడతారన్నమాట ఇలా.
హ్యాట్రిక్
హ్యాట్రిక్ పక్కా. ఎంత వస్తుంది మెజార్టీ?
ఇంచుమించు యాభై వేలు దాకా వస్తుంది.
యాభై వేలు వస్తుందా?
ఏ డడ్డీస్
పోయినసారి ఎంత అండి మెజార్టీ? పోయినసారి ఎంత?
పోయినసారి ఇరవై వేలు ఎంత వచ్చింది, ఇప్పుడు కూటమి కాబట్టి యాభై వేలు దాకా తప్పనిసరిగా వస్తుంది.
ఇరవై వేలు వచ్చింది. కూటమి కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అన్ని కూడబలుక్కొని ఓట్లు పెరుగుతాయి అంటారు. ఇంకా
గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక లారీ ఇసుక పదిహేను వందలకి ఇంటికి వచ్చి పడేది, ఇప్పుడు పదివేలు. ఇసుక దందా, గంజాయి దందా, పని కష్టపడి పనిచేసేవాడికి కూలి పనులు లేవు, తినడానికి తిండి లేదు, కేజీ బియ్యం కొనుక్కోవాలంటే యాభై రూపాయలు. ఇలా రేట్లు పెరిగిపోతున్నాయి. మరి టీడీపీ హయాంలో అలా లేదు.
సామాన్యుల నడ్డి విరుస్తుందని చెప్పి అంటారు మీరైతే.
ఆ ఖచ్చితంగాను, మామూలుగా కాదు, ఒక దెబ్బకు మూడు ముక్కల కింద ఇరుగుతున్నానండి.
మూడు రాజధానులు అయితే మూడు ముక్కలు అయిపోతుందా మీకు? మూడు రాజధానులు కావాలా, అమరావతి కావాలా?
అమరావతి కావాలి.
అమరావతి ఎందుకు
అమరావతి అండి అందరికీ సెంటర్ అండి, అది అందరికీ కూడా అనుకూలంగా ఉండే ప్లేసు. ఫస్ట్ ఇంచుమించు ముప్పై వేల ఎకరాల భూమి ఇచ్చిన రైతులు అక్కడ ఉన్నారు. మరి వాళ్ళ బ్రతుకు తెరువు కూడా చూడాలి కదా. ఈయన మూడు రాజ్యాలు అంటున్నాడు, లేకపోతే ముగ్గురు పిల్లలు అంటున్నాడు. మరి ఈయనకి ఎంతమంది పిల్లలు ఉన్నారు ఎవరికి తెలుస్తుంది? ఈయన భాగవతం బయటకు వచ్చేస్తుంది కదా. లక్షల కోట్లు వెళ్ళిపోతున్నాయి ట్రా కంటైనర్లోనే, లక్షల కోట్లు డ్రగ్స్ మాఫియా.
లక్షల కోట్లు పోతున్నాయా?
ఇదిగో ఈవేళ చూపెలలో పదిహేను లక్షల రూపాయలు మందు, బూమ్ బూమ్ మందు.
మందు బాబులకి ఎలా ఉందంటారు ఈ సర్కారు?
వాళ్ళు నిజంగా కనపడితే కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
కొట్టడానికి సిద్ధంగా ఉన్నారా?
chandrababu నాయుడు హయాంలో యాభై రూపాయలు ఉండేది, ఈవేళ నూట యాభై రూపాయలు అంటే రెండు రెట్లు పెరిగిపోయింది. పొద్దు నుంచి సాయంకాలం దాకా కూలి పని చేస్తే ఎనిమిది వందలు ఇస్తారు, ఇందులో రెండు వందల రూపాయలు మందుకు వెళ్ళిపోతుంది. ఇంకా భార్య పిల్లలు ఆరు వందలతో ఏం బతుకుతారండి ఈ రేట్ల మీద? అన్నీ బాధనే బాధండి. కరెంటు బిల్లులు, ఆర్టీసీ ఛార్జీలు, పప్పులు, ఉప్పులు, గ్యాసు, మొత్తం అన్నీ. ఇంకా
అయితే మీరైతే ఇప్పుడు ప్రజలందరూ కూడా తిరుగుబావుట ఎగరవేశారు, వైఎస్ఆర్సీపీని తరిమి కొడతారంటారు.
Ninety nine point five percent
సీట్లు ఎన్ని వస్తాయంటారు?
ఇంచుమించు నూట నలభై వరకు రావచ్చు.
నూట నలభై వస్తాయా?
ఓ that is
పిఠాపురంలో pawan kalyan గెలుస్తారా ఈసారి?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
కాపులందరూ కూడా జనసేన వైపు ఉన్నారా లేకపోతే ముద్రగడ పద్మనాభం వైపు ఉన్నారా?
కాపులు అందరే కాదు, అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని మతాలు కూడా జనసేన వైపే ఉన్నారు.
జనసేన వైపు.
ఒక్క కాపులతో అయ్యేది కాదు, మొత్తం సమస్త జాతులు కూడా జనసేన వైపు ఉన్నారు. ముద్రగడ పద్మనాభ డమ్మి
బీజేపీతో కలిసి వెళ్తున్నారు కదా, మైనార్టీలు ఏమైనా దెబ్బ కొడతారా?
ఏ వాళ్ళు కూడా కలిసే ఉన్నారని చెప్తున్నాను కదా సార్. మొత్తం అందరూ కలిసే pawan kalyan పిఠాపురంలో ninety nine point five percent నెగ్గి తీరుతాడు
నెగ్గి తీరుతారంటారు. అసెంబ్లీ పంపిస్తున్నారు ఈసారి అయితే.
ఖచ్చితంగా, సెంటు పర్సెంట్.
Thank you. నమస్తే అన్న, ఏం పేరు,
వీరభద్రం అండి మాది, వీర మురమండ అండి మాది, రోలర్ అండి, రాజమండ్రి రోలరు, మురమండ.
ఎక్కడి నుంచి అండి? రూరల్. సో ఎలక్షన్ వాతావరణం వచ్చేసింది, నామినేషన్ల పర్వం కూడా స్టార్ట్ అయింది, ఎన్నికలు మే పదమూడున రాబోతున్నాయి. ఏ పార్టీ వైపు గాలి వీస్తుందంటారు మీ ప్రాంతంలో?
మాది తెలుగుదేశం అండి.
తెలుగుదేశమేనా?
బుచ్చి చౌదరి గారు ఎప్పుడైనా ఓడిపోవడం అన్నది లేదు, ఎప్పుడు ఓటం లేదు ఆయనకి.
ఇప్పుడు దాకా ఓటమి లేదా ఆయనకి?
ఇది ఏడోసారి, ఏడోసారి కూడా ఈవేళ నెగ్గేశాడు. ఈవేళ నెగ్గేసినట్టే.
నామినేషన్ రోజే నామినేషన్ వేయకముందే నెగ్గేశారా?
నామినేషన్ రోజునే ఊపు ఊపు వచ్చేసింది, నామినేషన్ రోజునే ఊపు వచ్చేసింది ఆయనకి. నెగ్గేసినట్టే, ఇంకేదో డౌట్ ఏం పడక్కర్లేదు.
నెగ్గేసినట్టే అంటారు.
మొత్తం మిత్రపక్షాలన్నీ మూడు పార్టీలు కూడా ఒకటే ఏకమైనాయి కదా.
మూడు పార్టీలు ఏకమైనాయి కదా, ఏకమైనాయి అని చెప్పి పై పైన చెప్పుకుంటున్నారు, మరి క్యాడర్ ఏకమైందా?
ఉంది ఉంది కేటర్ ఉంది, లోపల లోపల ఉంది.
బయటికి రావడం వస్తారు, ఓటేస్తారా అంటారు.
బయట బయ ఓటేస్తారు ఓటేస్తారు కొంతమంది భయత్తులు ఉంటారు కదా, వాళ్ళు బయటికి రారు. బయటికి రాకపోయినా ఓటు మాత్రం మూడు పార్టీలకు మూడు పార్టీలు ఓటే ఇంకా కన్ఫామ్ అయిపోయింది.
ఓటు టయానికి మొత్తం సెట్ అవుతుంది అంటారు.
జనాల్లో కూడా మూడు ఎప్పుడైతే ఓటేయినాయో బయటికి వెళ్ళకపోయినా ఓటేసి టైంకి మాత్రం కన్ఫామ్గా పడద్ది తెలుగుదేశం.
వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరు అభ్యర్థి మీకు?
వైఎస్ఆర్ వేణుగోపాల్
ఆయన ప్రభావం చూపించలేకపోతారా?
ఆయన ప్రభావం మా మా ఏరియా కాదు కదా అయింది, పక్క స్టే వచ్చాడు ఆయన.
ఇప్పుడు వచ్చారు, స్థానచలనం చేసుకుని ఇటు వచ్చారు.
ఆయనకు మచ్చ ఉంది, ఆయనకి మచ్చ ఉంది ఆయనకి.
ఏమొచ్చిందంటారు?
ఆయన కొంచెం కుంభకోణాలు అయ్యి తినేసాడన్న ఒక ఉంది. ఆయన రాడని అనుకుంటున్నాము.
రాడనే
బుచ్చి బుచ్చయ్య చౌదరి కన్ఫామ్ అండి, కన్ఫామే.
కన్ఫామ్ అంటారు. ఎంత రావచ్చు మెజార్టీ?
మెజార్టీ వస్తుంది గుండెగానే వస్తుంది. మూడు పార్టీలు ఏకమైనాయి కదా. జనసేన పచ్చంగా పోటీ చేసినప్పుడు ముప్పై వేలు ఓటింగ్ జనసేన పట్టిపోయింది మన గత ఎలక్షన్కి. అయినా సరే ఆ గాల్లోనే బుచ్చయ్య చౌదరి గారు నెగ్గారు. ఇప్పుడైతే యాభై వేలు మెజార్టీ వస్తుంది.
ఇంకోటి, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడ చూసినా కానీ జగన్ని చూసి ఓట్లు వేశారు జనాలందరూ కూడా. అంత మంచి వేవ్లో కూడా రాజమండ్రి సిటీ కావచ్చు, రాజమండ్రి రూరల్ కావచ్చు, ఈ రెండు కొట్టలేకపోయారు.
ఎప్పుడు కొట్టలేరు, ఎప్పుడు కొట్టలేరు.
ఎప్పుడు కొట్టలేరా? ఎందుకు కొట్టలేరు అంటే సంస్థాగతంగా ఇక్కడ టీడీపీ అంత పటిష్టంగా ఉందా?
అంతే అండి. తెలుగుదేశం ఎక్కువ, తెలుగుదేశం జనసేన ఎక్కువ ఇక్కడ.
ఇక్కడ
వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకవేళ డబ్బులు గట్రా పంచినా కానీ ఏం పని అవ్వదు.
పోయినసారి ఎంత పంచారు ఈడ?
పంచారు ఐదు వందలు ఎంత ఇచ్చారు, ఐదు వందలు ఎంత ఇచ్చారు అప్పుడు ఐదు వందలే అంత డబ్బు.
ఐదేసి వందలేనా? రెండు వేలు వేయలేదా?
అబ్బాయి రెండు వేలు ఎక్కడా ఇచ్చినట్టు లేదు.
రెండు వేల పంతొమ్మిదిలో చాలా చోట్ల పల్లెటూరులో ఎవరా?
పల్లెటూరులో ఎవరమ్మా, పల్లెటూరులో ఎవరో ఎవరో మా టౌన్లో ఎత్తే వచ్చేమో కానీ పల్లెటూరులో ఐదు వందలు కన్నా ఎక్కువ ఎవరు. ఇప్పుడు కూడా అంతే ఉంటుంది, అంతకన్నా ఉండదు.
అది కూడా ముఖాలు చూసిస్తారా ఏ పార్టీ అంటే?
ఏ పార్టీకి ఆ పార్టీకి ఇస్తారు. పక్క పార్టీ ఇప్పుడు తెలుగుదేశం వాడేమో జనసేన గారు తెలుగు ఇది
ఈసారి పోటీ అయితే తీవ్రతరం అయితే ఏం లేదంటారు, వన్ సైడ్ అంటారు ఇక్కడైతే.
వన్ సైడ్. ఈ మా మా సీటు మాత్రం వన్ సైడే.